ఓం కస్మై యేన విభాసితో యనుమతులో జ్ఞానప్రదీప పురా తద్రూపేణ చ నారదాయ మునయే కృష్ణాయ తద్రూపిణా యోగీంద్రాయ తదాత్మనాథ భగవత్రాతాయ కారుణ్యతః తచ్చుద్ధం విమలం విశోకమమృతం సత్యం పరం ధీమహి. ప్రియాత్మబంధువులారా, ఆదివారం ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినాన్ని ప్రత్యేకంగా తొలి ఏకాదశిగా శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషుని మీద పవళించి ఈరోజు మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పవళించి ఉంటాడు. చాతుర్మాస్యాలు పుణ్యకాలం కనుక ఈ పుణ్య పవిత్రమైనటువంటి పుణ్యకాలంలో పర్వాన్ని జరుపుకోవడం మన సంప్రదాయం. తొలి ఏకాదశి నాడు ప్రజలంతా కూడా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును తమ తమ ఇష్టదైవాలను పూజించి తమ యొక్క దైవ సాన్నిధ్యంలో గడపాలి. నిరాహారంగా ఉండాలి. వీలైతే ఆహారాన్ని స్వీకరించకుండా ఉండాలి. లేదా కొద్ది కొద్దిగానైనా ఏదైనా ఫలహారాలను, పండ్లను, పాలను స్వీకరించవచ్చు. అది కూడా శక్తి లేని వారు అల్పాహారాన్ని స్వీకరించాలి. అన్నాన్ని మాత్రం త్యజించి ఉండవలసిందిగా మనకు పురాణాలు చెబుతున్నాయి. పుణ్యకాలంలో చాలామంది అమాయకులు వారికి తెలియక మాంసాన్ని తింటున్నారు. పైగా ఈరోజు ఆదివారం వచ్చింది. ఆదివారం మాంసాహారాన్ని తినడం అనే దుష్ట సాంప్రదాయాన్ని మనం పాటిస్తున్నాం. అది పాశ్చాత్యులను అనుకరిస్తూ. దయచేసి ఈ ఆదివారం మాత్రం ఏకాదశి పర్వదినం గనక ఇలాంటి మధుమాంసములను స్వీకరించకుండా నిష్టగా ఉండి భగవత్ సేవ చేసి తరించాలని ఈ సందేశాన్ని ఏ ఒక్కరు పాటించినా నాకు నేను ధన్యుణ్ణవుతానని ఆశిస్తూ అందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఏకాదశి పర్వకాలాన్ని ఆచరిస్తూ మాంసాహారానికి మధుపానానికి దూరంగా ఉండవలసిందిగా, ఈ ఒక్కరోజన్నా భగవంతుణ్ణి ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. హరి ఓం.